నమస్తే, welcome to T V forty nine news. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ప్రభుత్వ పాఠశాలలో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని ప్రధానోపాధ్యాయుడు నాగరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాతృభాషలు మానవ జీవ వైవిధ్యానికి ఎంతో సహకరిస్తాయి. అంతేకాకుండా భాషల ద్వారానే తమ భావాలను చక్కగా వ్యక్తీకరించగలరని, అందరూ మాతృభాషలను ప్రేమించాలి అని విద్యార్థులను ఉద్దేశించి తెలిపారు. సమాజం అభివృద్ధిలో మాతృభాషలు ముఖ్య పాత్ర పోషిస్తాయని కొనియాడారు. అంతేకాకుండా విద్యార్థులతో తెలుగు సంస్కృతి మరియు బంజారా సంస్కృతిలో నృత్యాలతో అందరినీ ఆకట్టుకున్నారు. కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థులకి వారి యొక్క సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
ఓకే, ఇటే రండి అమ్మ, పీడికి రండి. చిన్న బిట్ వేస్తారా? చిన్న బిట్టు, ఒక ఐదు సెకండ్లు బిట్ వేయండి. వేస్తారా?
ఉత్సవం ఈ సందర్భంగా పాఠశాలలో పనిచేస్తున్న బోధన, బోధనేతర సిబ్బందికి, అలాగే విద్యార్థిని విద్యార్థులకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరగడానికి కారకులు మన పాఠశాలలో ఉన్న మాతృభాష బోధకులు, అలాగే హిందీ భాష, ఇంగ్లీష్ భాష దినోత్సవం అన్నీ కలిపి చేయడం జరుగుతూ ఉంది. సో ఎవరి మాతృభాష వారికి గొప్పగా మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంది.
ఉద్భవించినది. భాష యొక్క ప్రాముఖ్యత గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. మొదట మన ప్రాంతీయ భాష, రాష్ట్రీయ భాష తెలుగు భాష, అదే మాతృభాష. కమ్మనైన భాష, అమ్మ భాష, చల్లని భాష, తీయనైన భాష తెలుగు భాష, అదే మన తేట తెలుగు భాష, మన తెలుగు భాష. మనము మొదట అమ్మ అని పిలవడానికి ఏ భాష అవసరం అంటే తెలుగు భాష అవసరము. ఆ యొక్క తెలుగు భాష గురించి మనము ఈరోజు చర్చించుకుందాము.
సైడ్ యాంగిల్ అది.
ఎవరి మాండలికము అంటే ఆయా ప్రాంతాలలో మాట్లాడే భాషను మాండలికము అంటారు. ఉదయం కూడా దీని గురించే మాట్లాడుకున్నాం. అంటే ఒక్కొక్క ఊర్లో, అంటే తమిళనాడు ప్రా రాష్ట్రంలో తమిళం మాట్లాడుకుంటాము, గుజరాతీలో హిందీ మాట్లాడుకుంటాము, మరి కర్ణాటకలో కన్నడం మాట్లాడతాము, కేరళ కేరళ భాష మాట్లాడతాము. మలయా మొదట మాతృభాష కాబట్టి మాడుగుల నాగశర్మ నాగఫణి శర్మ గారు ఒక మాట చెప్పారు కదా, పరభాష ఎలా ఉంటుందంటే మనము మన తల్లిని మర్చినట్లనే, అవునా కదా? కానీ ఆంగ్లం ఆంగ్లం కూడా అవసరమే. ఆంగ్ల విద్యలో ఆంగ్ల విద్య మామూలుగా మన తెలుగు భాష తెలుగు భాషను మనం ప్రావీణ్యం సాధించాలంటే మొదట అక్షరాలు రావాలి, చక్కగా అక్షరాలు రావాలి. మరియు చదవడానికి రాయడానికి వచ్చినప్పుడు చక్కగా తెలుగు చదువు తెలుగు చదివినప్పుడే మిగతా భాషలు కూడా చక్కగా అవగాహన అవుతాయి. ఇంకా పిల్లలు ఇక్కడ అల్లరి చేస్తున్నారు, నిశ్శబ్దంగా ఉండాలి.
సరే, మన పదో తరగతి విద్యార్థినులు బంజారా పాటకి మన వేదిక మీదకి వస్తున్నారు. అందరూ వాళ్ళని కరతాళ ధ్వనులతో ఆహ్వానిద్దాం.